శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము నలభది తొమ్మిదవ అధ్యాయం హరికానోబా స్వామి నానాసాహెబ్ చాందోర్కర్ కథలు వేదములు పురాణములు బ్రహ్మమును లేదా సద్గురువును సరిగా పొగడలేవు అట్లయినప్పుడు మా వంటి మూర్ఖులు సద్గురు ఓగు సాయిబాబాను ఎట్లు వర్ణించగలరు ఈ విషయంలో మాట్లాడక మేలని తోచుతున్నది మౌనవ్రతమును పూనుటయే సద్గురుని స్థుతించుటకు తగిన మార్గమని తోచును కానీ సాయిబాబా సుగుణములను చూచినచో మా వ్రతమును మరచి మమ్ములను మాట్లాడునట్లు ప్రేరేపించును మన స్నేహితులు కాని బంధువులు కాని మనతో లేకున్నచో మంచి పిండి వంటలు కూడా రుచింపవు కాని వారు మనతో నున్నచో ఆ పిండి వంటలు మరింత రుచికరములగును సాయి లీలామృతము కూడా అట్టిదే దీనిని మన ఒంటరిగా తినలేము స్నేహితులు బంధువులు కలిసినచో చాలా బాగుగా నుండును ఈ కథలను సాయిబాబా ప్రేరేపించి వారి ఇష్టానుసారము మాచే వ్రాయించెదరు వారికి సర్వశ శరణాగతి యునర్చి వారి అందే ధ్యానము నిలుపుట మా కర్తవ్యము తీర్థయాత్ర వ్రతము త్యాగము దానముల కంటే తపస్సు చేయుట గొప్ప హరిని పూజించుట తపస్సు కంటే మేలు సద్గురుని ధ్యానించుట అన్నిటికంటే మేలు అయినది కాబట్టి మనము సాయినామమును నోటితో పలుకుచూ వారి పలుకులను మననము చేయుచు వారి ఆకారమును మనస్సును భావించుకునుచు వారిపై హృదయపూర్వకముగు ప్రేమతో వారి కొరకే సమస్త కార్యములను చేయుచుండవలను సంసారబంధము నుండి తప్పించుకొనుటకు దీనికి మించిన సాధనము లేదు పైన వివరింపబడిన ప్రకారము మన కర్తవ్యమును మనము చేయగలిగినచో సాయి తప్పనిసరిగా మనకు సహాయము చేయు తుదకు మోక్షమునిచ్చును ఇక ఈ అధ్యాయములోని కథల వైపు మరలదము హరికానోబా హరి అను బొంబాయి పెద్ద మనుషుడొకడు తన స్నేహితుల వల్ల బంధువుల వల్ల బాబా లీలలు అనేకములు వినెను కాని నమ్మలేదు కారణమేమన అతనిది సంశయ స్వభావము బాబాను స్వయముగా పరీక్షించవలనని అతని కోరిక కొంతమంది బొంబాయి స్నేహితులతో అతడు సిరిడీకి వచ్చాను అతని తలపై జలతారు పాగా ఉండేను అతని పాదములకు కొత్త చెప్పులుండెను కొంత దూరం నుండి బాబాను చూచి బాబా వద్దకు పోయి సాాంగ నమస్కారం చేయవలనని అనుకోని కొత్త చెప్పులు ఎచ్చట ఉంచవలనో అతనికి తెలియలేదు చెప్పులు మసీదు ముందుక మూలన పెట్టి బాబా దర్శనమునకు పోయాను బాబాకు భక్తిపూర్వకమైన నమస్కారము చేసి ఊదీని ప్రసాదమును బాబా చేతి నుండి అందుకుని తిరిగి వచ్చాను మూలకు పోయి చూచుసరికి చెప్పులు కనిపించలేదు చెప్పుల కొరకు వెతకెను కానీ నిష్ప్రయోజనమయ్యాను చాలా చికాకుపడుచు బసకు వచ్చాను అతడు స్నానము చేసి పూజ చేసి నైవేద్యము పెట్టి భోజనమునకు కూర్చుండెను కానీ తన చెప్పులు కూర్చియే చింతించుచుండెను భోజనానంతరము చేతులు కడుగుకున్నటకు బయటకు వచ్చాను ఒక మరాఠీ కుర్రవాడు తన వైపు వచ్చట చూచాను ఆ కుర్రవాణి చేతిలో ఒక కర్రయుండెను దాని చివరన కొత్త చెప్పుల జత వేలాడుచుండెను చేతులు కడుగుకున్నకు బయటకు వచ్చిన వారితో అతడు బాబా తనను పంపిననియు వీధిలో హరిక జరీకా జరీక అని అరుచుమనియు చెప్పెను అనేను ఎవరైనా ఆ చెప్పులు తమవే అన్నచో అతని పేరు హరి అనియు అతడు కానోబా కొడుకనియూ అతని తలపై జరీపాగా కలదాయని సంగతి పరీక్షించిన తరువాత చెప్పులు ఇచ్చివేయమని చెప్పెను అనెను ఈ కుర్రవాడిట్లు చెప్పుట విని హరికానోబా ఆశ్చర్యానందములు పొందెను కుర్రవాణి వద్దకు పోయి చెప్పులు తనవని రూఢి చేశాను అతడు తన పేరు హరిఅనియూ తాను కానోబా కుమారుడనియూ తన తలపై ధరించు జరీపాగాను చూపాను ఆ కుర్రవాడు సంతృప్తి చెంది చెప్పులు నిచ్చివేశాను హరికానోబా మిక్కిలి ఆశ్చర్యపడెను తన జలతారు బాగా అందరికీ కనిపించవచ్చును కానీ తన పేరు తన తండ్రి పేరు బాబాకి ఎట్లు తెలిసాను అదియే శిరిడీకి మొదటిసారి తన రాక అతడు బాబాను పరీక్షించుటకే వచ్చాను ఈ విషయము వల్ల అతడు బాబా గొప్ప సత్పురుషుడని గ్రహించాను అతనికి కావలసినది బాబాను పరీక్షించుట అది పూర్తిగా నెరవేరను సంతోషముతో ఇంటికి పోయాను సోమదేవస్వామి బాబాను పరీక్షించుటకై ఇంకొకరు వచ్చరి వారి కథను వినుడు కాకాసాహెబ్ దీక్షితు తమ్ముడు బాయీజీ నాగపూర్లో నివసించుచుండెను పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరములో హిమాలయమునకు పోయినప్పుడు స్వామి అని సాధువుతో అతనికి పరిచయము కలిగాను ఆ సాధువు గంగోత్రికి దిగువ ఉత్తర కాశీకి చెందినవారు వారి మఠము హరిద్వారములో కలదు ఇద్దరూ పరస్పరము తమ చిరునామాలు రాసుకొనిరే ఐదు సంవత్సరముల పిమ్మట సోమదేవస్వామి నాగపూరు వచ్చి ఇంట్లో దిగను బాబా లీలలను విని సంతసించాను సిరిడీకి పోయి బాబాను చూడవలనని అతనికి గట్టి కోరిక కలిగాను భాయీజీ వద్ద నుంచి పరిచయ ఉత్తరమును తీసుకుని సిరిడీకి పోయాను మన్మాడు గోపర్గాం దాటిన పిమ్మట టాంగా చేసుకుని సిరిడీకి పోవుచుండెను సిరిడీ సమీపమునకు రాగా మసీదుపై రెండు పెద్ద జెండాలు కనిపించాను సాధారణముగా యోగులు వేర్వేరు వైఖరులతోనూ వేర్వేరు జీవన పద్ధతులతోనూ వేర్వేరు బాహ్యాలంకారములతోనూ ఉండురు కాని ఈ పై పై గుర్తులను బట్టి ఏ యోగి యొక్క గొప్పతనమును కనిపెట్టలేము సోమదేవ స్వామికి ఇదంతయు వేరే పంథాగా తోచాను రెండు పతాకములు ఎగురుట చూడగానే తనలో తాను ఈ యోగి జెండాలు ఎందేలా మక్కువ చూపవలెను అది యోగికి తగినది కాదు దీనిని బట్టి ఈ యోగి కీర్తి కొరకు పాటుపడుచున్నట్లు తోచుచున్నది అనుకోనెను అట్లు ఆలోచించుకుని సిరిడీకి పోవుట మానుకను నిశ్చయించినట్లు తనతోనున్న ఇతర యాత్రికులకు చెప్పాను వారతనితో ఇట్లనేది అట్లైన ఇంత దూరం వేళ జెండాలను చూచినంతలో నీ మనస్సు పడినచో సిరిడీలో రథము పల్లకీ గుర్రము మొదలగు బాహ్యాలంకారములు చూచినచో మరెంత చికాకు పొందెదవు సోమదేవస్వామి గాభరాపడి ఇట్లనేను గుర్రములతోనూ పల్లకితోనూ జట్కాలతోనూ గల సాధువులను నేనెచ్చట చూచియుండలేదు అట్టి సాధువులను చూచుట కంటే తిరిగిపోవుట ఏం మేలు అనెను ఇట్టనుచూ తిరుగు ప్రయాణమునకు సిద్ధమయ్యను తక్కిన తోటి ప్రయాణికులు అతనిని తన ప్రయత్నమును మాని సిరిడీలోనికి పొమ్మనిరి అట్టి వక్రాలోచన మానుమనిరి బాబా ఆ జెండాలను కాని తక్కిన వస్తువులను కాని ఆడంబరములను కానీ కీర్తిని కాని వారిని చెప్పిరి అవన్నీ అలంకరించిన వారు బాబా భక్తులే కాని ఆయనకేమీ అవసరము కాని సంబంధము కానీ లేదని వారి భక్తి ప్రేమల కొలది వారు వాటిని కూర్చునని చెప్పేరి తొట్టదొదకు ప్రయాణము సాగించి షిరిడీకి పోయి సాయిబాబాను చూచునట్లు చేసిరే సోమదేవస్వామి మసీదు దిగువ నుంచి బాబాను దర్శించగని అతని మనస్సు కరిగాను అతని కండ్లు నీటితో నిండాను గొంతుగా ఆర్చుకుని పోయాను అతని కుంటి ఆలోచనలన్నీ అడుగంటిపోయాను ఎచ్చట మనస్సు శాంతించి ఆనందమును పొంది ఆకర్షించబడను అదే మనము విశ్రాంతి పొందవలసిన స్థలము అని తన గురువు చెప్పిన దానిని జ్ఞప్తికి తెచ్చుకొనిను అతడు బాబా పాతధూలో దొర్లుటకు తహతహలాడాను బాబా దర్శనము కొరకు దగ్గరకు పోగా మా వేషము మా దగ్గరే ఉండని నీ ఇంటికి నీ పొమ్ము తిరిగి మసీదుకు రావద్దు ఎవరైతే మసీదుపై జెండా నిగురు అట్టి అట్టివారి దర్శనము చెయ్యనేలా ఇది యోగి లక్షణమా ఇక్కడొక నిమిషమైనా ఉండవద్దు అనేను ఆ స్వామి మిగుల ఆశ్చర్యపడెను బాబా తన మనస్సును గ్రహించి బయటికి ప్రకటించుచున్నారని తెలుసుకునేను అతడెంత సర్వజ్ఞుడు తాను తెలివి తక్కువవాడనియు బాబా మహానుభావుడనియూ గ్రహించాను బాబా కొందరిని కౌగలించుకునుట కొందరిని ఆశీర్వదించుట కొందరిని ఓదార్చుట కొందరు వైపు దాక్షిణ్యముతో చూచుట కొందరు వైపు చూచి నవ్వుట ఊదీ ప్రసాదమును కొందరికిచ్చుట ఇట్లు అందరినీ ఆనందింపచేసి సంతృప్తిపరచుట చూచి తననొక్కరినే ఏల ఇంత కఠినముగా చూచుచుండెనో అతనికి తెలియకుండెను తీవ్రముగా ఆలోచించి ాబా చేయినదంతయు తన అంతరంగమును ఉన్న దానితో సరిగా నుండెనని గ్రహించాను దానివల్ల పాఠము నేర్చుకుని పొందుటకు యత్నించవలనని గ్రహించాను బాబా కోపము మారురూపముతోనున్న ఆశీర్వాదమే అనుకునేను కొన్నాళ్ల పిమ్మట బాబా బాబాయొందో అతనికి నమ్మకము బలపడేను అతడు బాబాకు గొప్ప భక్తుడయ్యాను నానాసాహెబ్ చాందోర్కర్ ఈ అధ్యాయమును హేమాట్ పంతు నానాసాహెబ్ చాందోర్కర్ కథతో ముగించాను ఒకనాడు నానాసాహెబ్ మసీదులో మహల్సాపతి మొదలగు వారితో కూర్చుని ఉండగా బీజాపూర్ నుండి ఒక మహమ్మదీయుడు కుటుంబముతో బాబాను చూచటకు వచ్చాను అతనితో ఘోషాస్త్రీలుచే నానాహెబ్ అతడు నుండి లేవనించాను కానీ బాబా అతని నివారించాను స్త్రీలు వచ్చి బాబా దర్శనము చేసుకునేరి అందులో ఒక స్త్రీ ముసుగు తీసి బాబా పాదములకు నమస్కరించి తిరిగి ముసుగు వేసుకునేను నానాసాహెబ్ ఆమె ముఖ సౌందర్యమును చూచి మరల మరల చూడగోరెను నానా యొక్క చాంచల్యమును చూచి స్త్రీలు వెళ్ళిపోయిన పిమ్మట బాబా నానాతో ఇట్ల నేను నానా అనవసరముగా చిరాకుపడుచుంటివేళ ఇంద్రియములను వాణి పనులను చేయనిము వాణిలో మనము జోక్యము కలుగు చేసుకునకూడదు దేవుడు ఈ సుందరమైన ప్రపంచమును సృష్టించి ఉన్నాడు కాన అందరినీ చూచి సంతసించుట మన విధి క్రమముగాను మెల్లగాను మనస్సు స్థిరపడి శాంతించును ముందు ద్వారము తెరుచుకుని ఉండగా వెనుక ద్వారము గుండా పోనేలా మన హృదయము స్వచ్ఛముగా ఉన్నంత వరకు ఏమీ దోషము లేదు మనలో చెడ్డ ఆలోచన లేనప్పుడు ఇతరులకు భయపడనేలా నేత్రములు వాని పని అవి నెరవేర్చుకునవచ్చును నీవు సిగ్గుపడి బెదిరెదవేలా శ్యామ అచ్చటనే ఉండెను కానీ బాబా చెప్పిన దానిని గ్రహించలేకపోయాను ఇంటికి పోవు దారిలో శ్యామ ఆ విషయమే నానా అని అడిగాను ఆ చక్కని స్త్రీవైపు చూచి తాను పొందిన ఆ చంచలత్వమును గూర్చి నానా చెప్పాను బాబా దాన్ని గ్రహించి ఎట్లు సలహానిచ్చానో వివరించాను బాబా చెప్పిన దాని భావము నానా ఇట్లు చెప్పదొడంగాను మనస్సు సహజముగా చంచలమైనది దానిని ఉద్రేకించినట్లు చెయ్యరాదు ఇంద్రియములు చలింపవచ్చును శరీరమును స్వాధీనమునందుకున్న వలెను దాని యోర్మిపోనట్లు చేయరాదు ఇంద్రియములు విషయముల వైపు పరిగెత్తును కానీ మనము వాణి వెంట పోరాదు మనము ఆ విషయములను కోరకూడదు క్రమముగాను నెమ్మదిగాను సాధన చేయుట వలన చంచలత్వమును జయించవచ్చును ఇంద్రియములకు మనము లోబడకూడదు కానీ వాణిని మనము పూర్తిగా స్వాధీనమందించుకునలేము సమయానుకూలముగా వాణిని అణచి సరిగా నుంచుకుని చుండవలను నేత్రములు అందమైన వాడిని చూచుట కొరకే ఇవ్వబడినవే విషయముల సౌందర్యమును నిర్భయముగా చూడవచ్చును భయమునకు లజ్జకు గాని అవకాశము లేదు దురాలోచనలు మనస్సునుంచుకునరాదు మనస్సున ఎట్టి కోరికయు లేక భగవంతుని సుందరమైన సృష్టిని చూడుము ఈ విధముగా నింద్రియములను సులభముగాను సహజముగాను స్వాధీనము చేసుకునవచ్చును విషయములు అనుభవించటలో కూడా నీవు భగవంతుని జ్ఞప్తి అందించుకునేవు బాహ్యేంద్రియములను మాత్రము స్వాధీనమ మనస్సును విషయముల వైపు పరుగుడినిచ్చినచో వానిపై అభిమానం ఉండనిచ్చినచో సాగు పుట్టుకుల చక్రము నశింపదు ఇంద్రియ విషయములు హానికరమైనవి నిత్యానిత్యములకు భేదములు గ్రహించు వివేకమును సారథిగా మనస్సును స్వాధీనమందించుకునవలెను ఇంద్రియములను ఇచ్చ వచ్చినట్లు సంచరింప చేయరాదు అటువంటి సారథితో విష్ణుపదము చేరగలము అది మన గమ్యస్థానము అది మన నిజమైన ఆవాసము అచ్చట నుండి తిరిగి వచ్చుట లేదు శ్రీ సాయినాథాయ నమ నలభై తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణ శుభం శుభంతు